హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం అండి, చిన్న గాంధీ బొమ్మ, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ అండి. బయట చిన్న బోర్డు కూడా ఉందండి. ఒకవేళ రాగలిగితే స్క్రీన్ నంబర్నే కంపల్సరీ స్క్రీన్ నంబర్నే ఫోన్ చేయండి. ఎందుకంటే నా పర్సనల్ నెంబర్ చాలా మంది చేస్తాను, ఆ ఫోన్ కి రెస్పాన్స్ రాదు. మీ స్క్రీన్ నంబర్నే ఫోన్ చేయండి. అప్పుడు మీకు ఆన్లైన్ లో ఏమేమి కావాలో మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు ఉగాది రంజాన్ స్పెషల్ ఆఫర్ చాలా చాలా కొత్త కొత్తగా వచ్చినాయి. ఆల్ ఐటమ్స్ కవర్ చేస్తాండి. Cotton saris, fancy sari, offer sari, పట్టు శారీస్, అన్ని రకాల డిజైనర్ శారీ ఆఫర్లు ఉన్నాయండి మంచి మంచి. ఫస్ట్ ఇప్పుడు చూపెట్టేది డోలా సిల్క్ అండి, మంచి క్వాలిటీ. దాంట్లో that Kalamkari design అండి.
కలంకారీ.
పైన ఇల్లు వస్తుంది.
పళ్ళు, ఇదంతా శారీ.
శారీ.
మంచి ఎలిఫెంట్ గ్రే.
మొత్తం డిజైనర్ పీస్ అండి, ఫ్రెష్ స్టాక్ అండి. మీకు అందరికి తెలిసి ఉంది, డోలా అసలు మార్కెట్ లో నాలుగు తొంభై నుంచి ఐదు వందలు ప్లస్ రేంజ్ ఉంటాయండి. నిన్న అసలు కంప్లీట్ గా హోల్సేల్ రేట్ తోనే పాటిస్తున్నాము. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తున్నాం మేడం.
పదకొండు వందలకి మూడు.
ఎస్ మేడం. కలర్స్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇలా పెట్టేసి మీకు ఇంత క్లియర్ కట్ ఉంటుంది, సేమ్ డిజైన్.
ఓకే, మంచి మంచి
కస్టమైజేషన్ కూడా మీరు చాలా చక్కగా ఉంది చూడండి, ఎంత బాగుంటుంది కస్టమైజేషన్ కి.
అవును.
కింద పెద్ద బార్డర్ వచ్చేలా బుటీస్ వస్తే చాలా లుకింగ్ వస్తాయి. వీటిలోనే ఇంకో సెకండ్ డిజైన్ కూడా వచ్చింది మేడం.
ఓకే.
అది కూడా మీకు షేర్ చేస్తాను. ఏమో చెక్స్, చాలా class item, silver zari border checks తో. ఇది కూడా మీకు యాక్చువల్లీ ఆరు వందల రూపాయల చీర. ఇది కూడా మనకి అదే రేంజ్ వచ్చింది ఆఫర్ లో, కేవలం పదకొండు వందల మూడు. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటాయి. Blouse madam.
Blouse.
వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి చూడండి.
వావ్, పింక్ కలర్ భలే వచ్చిందండి.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, టోటల్ ఎయిట్ కలర్స్ అండి. చూడండి, ఇవి లైట్ మెటాలిక్ పింక్ కలర్, పిస్తా green colour, orange, metallic orange అంటారండి, సిమెంట్ కలర్ అండి, రస్ట్ కలర్ అండి, ఇది లైట్ బ్లూ కలర్ అండి, పర్పల్ కలర్ అండి. చూడండి, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అండి. మీకు ఇట్లాంటి కలర్స్ అనేది ఎక్కడ దొరకవండి. వీటిలో కూడా ఈ డార్క్ చార్ట్ అండి. ఇదేమో మెహందీ కలర్, ఇదేమో వైలెట్ కలర్, ఇదేమో మస్టర్డ్, సారీ ఇది ఇటుకరాయి colour, pink Colour, రాణి colour, sea green colour, mustard colour.
వైలెట్, అవును, pink.
అంటే దాదాపు మీకు పదహారు కలర్స్ వచ్చినాయి మేడం.
Okay
రీసెలర్ కి చక్కగా మూడు వందల నుండి ఈజీగా ఐదు వందలు అమ్మొచ్చండి. సింగిల్ మాత్రం కేవలం నాలుగు వందలు పడిద్దండి.
okay pure georgette.
Sarees madam, pure georgette wedding collection items.
Okay, పట్టు వీవింగ్ లాగా వచ్చిందండి.
Yes
పళ్ళు, ఇది ఇక శారీ.
శారీ మొత్తం wedding collection item madam. Designer blouse అండి.
ఓకే, కట్ చెంగు, దాని పక్కనే బ్లౌజ్.
అన్ని ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మేడం. అన్ని పదహారు నుంచి పద్దెనిమిది వందలు ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. మనం ఇప్పుడు మంచి క్లాస్ రేంజ్ వస్తాం మేడం. ఎకనామికల్ గా ఏ సైజ్ తీసుకుంటే వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ కేవలం అంటే కేవలం వెయ్యి యాభై ఇస్తాం మేడం.
Thousand fifty. Colours కూడా మంచి మంచి షేడ్స్ అండి. ఇది రత్నావళి, రాణి pink and light green, dark maroon shade, peacock blue.
Six beautiful colours వస్తాయండి.
Okay, ఏదైనా థౌజండ్ ఫిఫ్టీ.
Thousand fifty. ఇది కూడా మంచి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి.
ఓకే,
చాలా క్లాసిక్ ఐటమ్ అండి,
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి, చక్కగా చూసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
Pure georgette
okay, మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ లాగా ఉందండి, సూపర్. ఇది పళ్ళు, ఇక ఇదంతా శారీ.
శారీ. ఇప్పుడు ఇవన్నీ చూపెట్టే ఐటమ్ అన్ని ఉగాది రంజాన్ కి చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఈ శారీ స్పెషాలిటీ అంటే ఈ శారీకి కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. అది మనకి చాలా కొత్తగా ఉంటుందండి చూడడానికి కూడా, చాలా క్లాస్.
ఓకే, అసలు ఈ కలర్ కాంబినేషన్ కోసం అయితే చాలా ట్రై చేస్తున్నారు అందరూ, చాలా బాగుందండి.
ఈ అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి బ్లౌజ్ కాన్సెప్ట్ లో. చూడండి ఎంత బాగుంటాయి. ఇది వచ్చి second designer blouse,
Okay,
third colour రాణి కలర్.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ పదహారు నుంచి పద్దెనిమిది వందల ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి కూడా ఉగాది స్పెషల్ గా కేవలం అంటే కేవలం పదకొండు యాభైకి ఇస్తాం మేడం.
ఓకే,
అన్ని న్యూ ఐటమ్స్ అండి.
రాణి కలర్ ఇచ్చాడు, Yellow colour. Six beautiful colours అండి. ఇదంటే అసలు బ్లౌజ్ ఎక్సలెంట్ ఇంగ్లీష్ కలర్ blouse ఇచ్చాడండి.
అవునవును.
ఇక్కడ దొరకండి, మీకు గ్యారంటీగా ఇస్తాం. అలాంటిది మనం ఓన్లీ లెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం madam. Super class cotton sarees with work item.
Okay.
కింద చూడండి, have close look madam. ఇది వచ్చి వర్క్ వచ్చింది మేడం, చాలా క్లాస్ గా వస్తాయండి వర్క్. ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ మొత్తం అలా వచ్చి బ్లౌజ్ ఇస్తాడు మేడం. బ్లౌజ్ చాలా ఎక్సలెంట్ గా వస్తాయి చూడండి బ్లౌజ్. యాక్చువల్లీ అన్ని ఐటమ్స్ హోల్సేల్ గా ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ వస్తాయి మేడం. బట్ మన స్పెషాలిటీ ఏంటంటే ఈ శారీ మనం హోల్సేల్ కాన్సెప్ట్ తోనే చేస్తున్నాము. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Four fifty.
Only four fifty madam. ఇది అంటే సెట్ వారీగా వస్తాయి. సింగిల్ కావాలంటే వన్ శారీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అంటే కట్ట కట్టే అమ్ముతాం మేము.
ఓకే,
చూడండి ఎంత బాగున్నాయి కలర్ చార్ట్. సెట్ వారీగా తీసుకునే వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ ఇలా బాక్స్ వస్తుంది, టెన్ కలర్స్ బాక్స్.
సూపర్ అండి.
సింగిల్ మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా ఎప్పుడైనా సరే. ఇన్ని బ్యూటిఫుల్ కలర్స్, సెట్కి పది రంగులు వస్తాయి మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ చేస్తారండి. ఏదైనా కూడా మీరు బల్క్ గా తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ, సింగిల్ వచ్చి ఫైవ్ హండ్రెడ్.
సింగిల్ అంటే ఫైవ్ హండ్రెడ్. మొత్తం కలర్స్ కూడా గ్రే గ్రే కలర్ వచ్చింది, రాణి కలర్ వచ్చింది, మస్టర్డ్ కలర్ వచ్చింది, లైట్ పిస్తా గ్రీన్ దగ్గర అండి, కొత్త మెటాలిక్ షేడ్.
అవును అవునవును.
ఇది కూడా ఒక మెహందీ కలర్ లాగుంది. ఇది ఎల్లో కి దగ్గర ఉంది, mustard yellow,
మస్టర్డ్ ఎల్లో, ఇదైతే light orange with red mix లాగా వచ్చిందండి. ఇది వచ్చేసరికి కూడా సీ గ్రీన్ కి మిక్సింగ్ వచ్చింది. సపోటా colour.
metallic rust colour madam.
Okay,
Total ten colours అండి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఒక్క చీర కాస్ట్ వచ్చి నాలుగు యాభై అండి శారీస్ మేడం.
డిజైనర్ కలంకారీ.
వీటిలో మన దగ్గర అన్ని ఆరు ఏడు వందలు ఐదు వందలు ప్లస్ రేంజ్ క్వాలిటీ. చీర చాలా పెద్దగా ఉంటాయి. ఇది వచ్చి పళ్ళు, శారీ. అన్ని హై క్వాలిటీ వస్తాయి మేడం, తక్కువ రకం క్వాలిటీ ఉండదు. నాలుగు యాభై నుంచి ఆరు వందల రూపాయలు ప్లస్ క్వాలిటీ ఉంటాయి. ఇవి వన్ డే స్పెషల్ ఆఫర్ ఇస్తామండి, only Saturday. Next day కూడా స్టాక్ ఉండదు, దానికోసం ముందు చెప్తాను.
ఓకే,
వన్ డే ఆఫరు. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం పదకొండు వందలకి నాలుగు ఇస్తున్నాం మేడం, నాలుగు.
పదకొండు వందలకి నాలుగు.
ఏంటంటే ఓన్లీ వన్ డే ఆఫర్లో కస్టమర్కి రంజాన్ స్పెషల్ గా ఇస్తున్నాము. ఇట్లా డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం. ఇట్లా కొన్ని డిజైన్ చూడండి, ఇది మొత్తం కలంకారీ బేసే, చీర పెద్ద పెద్దగా ఉంటాయి చూడండి.
వావ్, ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండ్కి వచ్చేసినాయండి కౌ ప్యాటర్న్. సూపర్ అసలు.
సో మీ లాంగ్ ఫ్రాక్ ఇవి తీసుకుంటే మాత్రం హైలైట్ అయిపోతుంది మేడం, అంత బాగుంటాయి.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
డిజైన్స్ అనేది సింగిల్ సింగిల్ సింగిల్స్ వస్తాయి. అట్లాంటిది మనకి దీనిలో అన్ని హెవీ క్వాలిటీ మేడం. ఆరు వందలు, ఐదు వందలు, మార్ష్ మిలాన్ అన్ని హై క్వాలిటీలే, తక్కువ రకం క్వాలిటీ ఏది ఉండదు. చూడండి, ఇది కూడా కలంకారీది.
ఓకే,
డిజైన్స్ అనేది చాలా వస్తాయి, చూపిస్తా మేడం.
సూపర్ అండి. పదకొండు వందలకి నాలుగు చీరలు ఇస్తున్నారండి. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేయాలండి, లేకపోతే నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి. మీకు వస్తేనే స్టాక్ మీ వరకు వస్తుందండి, లేకపోతే అయిపోతుంది అనమాట. లెవెన్ హండ్రెడ్ కి ఫోర్ శారీస్ అండి. మంచి మంచి కలర్స్ అయితే వస్తున్నాయి. సో చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని రెడీగా ఉంచుకోండి. ఇది చూడండి అసలు ఈ శారీ ఎంత బాగుందో,
కలంకారీ స్టైల్ ఆఖరి ఆఫర్ అండి, మళ్ళీ రావండి మన దగ్గర. Last ten final offers Kalamkari pattern.
అసలు Super ఉందండి ఇది కలర్. పళ్ళు కోసం తీసుకోవచ్చు, శారీ భలే వచ్చింది అసలు.
ఫస్ట్ ఎవరు వస్తారని వాళ్ళకి శారీ అన్ని మిస్ మిక్స్ మిస్ వస్తాయి, మళ్ళీ రావండి ఇవి. ఫస్ట్ ఓపెన్ శారీలో ఇంకొక కలర్ వచ్చారండి.
సూపర్ బిగ్ బార్డర్ వచ్చేసిందండి.
Ninety nine percent Kalamkari patterns బాగా వెళ్తాయని ఈ ప్యాటర్న్స్ ఇస్తున్నాడండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ పదకొండు వందలకి నాలుగు చీరలు ఇస్తున్నారండి. సూపర్ ఉందండి ఇది design. Nice.
Pure marsh melon zari border original,
ఇది కూడా అదే ప్రైస్.
అది అన్ని price. Digital sari with Kanchi border. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇవి కూడా దీనిలో అన్ని చీర ఆరు ప్లస్ అండి, ఫైవ్ అండ్ హాఫ్ అలా రాదండి, సిక్స్ పైన ఉంటాయి చీరలు.
ఓకే, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ కలరు భలే వచ్చాయండి.
చాలా డిజైన్స్ మంచి మంచి వచ్చినాయండి అసలు చెప్పాలంటే.
కొన్నిటికైతే మనకి పట్టు స్టైల్ బార్డర్స్ కూడా వచ్చాయన్నమాట. పదకొండు వందలకి నాలుగు చీరలు.
ఇదిగో ఇది మాత్రం ఇంకా చాలా స్పెషల్ అండి. కాంబినేషన్ అనేది మీకు వందలో ఒకసారి ఇస్తాడు.
లెమన్ ఎల్లోకి మనకి సీ గ్రీన్ టైప్ లో వచ్చింది, బాగుంది,
మార్ష్ మిల్ అనేది కూడా డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో. ప్యూర్ జార్జెట్ అండి, ఒరిజినల్ జార్జెట్, ఇది జార్జెట్. ఇలా బండల్ వైజ్ గా చాలా వస్తాయండి.
సూపర్ అండి.
షాప్ లో విజిట్ చేస్తే చాలా డిజైన్స్ వస్తాయండి. Original marsh melon
ఏవైనా పదకొండు వందలకి నాలుగు చీరలు.
నాలుగు మేడం. ఇది బండల్ వైజ్గా వస్తాయి మేడం మొత్తం.
ఇలా బండిల్ తీసుకోవచ్చు.
ఇది ఇక్కత్ పోచంపల్లి డిజైన్ అండి. అసలు చాలా బాగా ఇచ్చాడండి అసలు ఇక్కత్ ప్యాటర్న్ చాలా హైలైట్ గా ఉన్నాయి మేడం.
ఓకే,
అసలు చూసే పని లేదు, ఎంత బాగుంటాయి
ఇక్కత్తు పోచంపల్లి కూడా భలే వచ్చాయండి శారీస్ అసలు. ఇవి కూడా వాటిల్లోనే అన్నమాట.
వాటిలో
పదకొండు వందలకి నాలుగు చీరలు. చూస్తున్నారు కదండి, బండిల్లో మంచి మంచి హైలైట్ శారీస్ కూడా చూపిస్తున్నారు అన్న అయితే. లెవెన్ హండ్రెడ్ కి ఫోర్ శారీస్ ఇస్తున్నారండి. ఆఫర్ అయితే ఓన్లీ వన్ డే అంట. సో చూసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. నియర్ బి ఉంటారండి. రీసెల్లర్స్ అయితే చక్కగా చూసుకోవచ్చండి, మంచి ప్రాఫిట్ వస్తుంది.
ఐదు ఆరు వందలు అంటే ఈజీగా అమ్మొచ్చండి.
ఓకే
డిజైన్స్ చాలా వస్తాయండి షాప్ లో విజిట్ చేస్తాయి. బట్ వన్ డేనే ఇస్తున్నానండి, సెకండ్ డే కూడా వస్తుంది నేను ఇవ్వను. సెకండ్ డే మాత్రం నాలుగు వందలు పడతాయండి ఇవన్నీ.
ఓకే
ఇలాంటి మంచి హైలైట్ ఐటమ్ ఈ ఛానల్ ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే బెల్ నోటిఫికేషన్ వస్తాయి. అప్పుడే మీరు నిర్మలా సిల్క్ వీడియో మిస్ అవ్వకుండా ఉంటారండి. Budget saris madam, original quality. ఇది వర్క్ వచ్చి క్లాస్ వర్క్ ఇస్తాను, సెల్ఫ్ వర్క్.
ఓకే
ఇవన్నీ నాలుగు యాభై నుంచి ఐదు వందలు ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి కూడా మనకి స్పెషల్ రేంజ్ వచ్చిందండి, చాలా అంటే చాలా స్పెషల్ రేట్ లో. ఏ శారీ తీసుకున్నాను కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు వేస్తున్నాం మేడం.
ఓకే, పదకొండు వందలకి మూడు.
మూడు థ్రెడ్ వర్క్ వస్తుంది కింద,
ఓకే,
బ్లౌజ్ కూడా చక్కగా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
వీటిలో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఇస్తాయండి. ఇది maroon colour, green colour, wine colour,
Okay, మంచి మంచి షేడ్స్ వచ్చేయండి, కానీ కలర్స్ మాత్రం.
peacock green colour, coffee colour. Total six shades ఇస్తారండి, మంచి బ్యూటిఫుల్ కలర్స్. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు మేడం. చాలా హైలైట్ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి, ప్యూర్ పట్టు శారీస్, కంచి పట్టు.
ఓకే,
ఇవన్నీ మీకు మూడు వేలు నాలుగు వేలు ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ ఫస్ట్ వేస్తాడు మేడం పర్చేలకి ఎప్పుడైనా.
బ్లౌజ్ ఇంకా ఇది పళ్ళు,
పళ్ళు,
ఇది శారీ.
శారీ. ఇవన్నీ యాక్చువల్లీ మూడు వేల ఆరు వందల రూపాయలు చీర అండి. మంచి ఆఫర్ రేంజ్ లో ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
పదమూడు తొంభై తొమ్మిది.
ఇది బ్లౌజ్, ఇది కచ్చింగ్ పాయింట్, సారీ కన్ఫ్యూజ్ అవ్వమాకండి, కచ్చింగ్ పాయింట్. వీటిలో డిజైన్స్ అనేది కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి. సార్ మీకు అన్ని షేర్ చేస్తానండి. తను కొత్త స్టాక్ వచ్చినాయి,
వావ్, అసలు ఈ కలర్ భలే ఉందండి.
అన్ని కొత్త కొత్త షేడ్స్ వచ్చినాయండి లేటెస్ట్.
తలంబ్రాల శారీ అండి, అసలు చాలా మోస్ట్ వెయిటింగ్ శారీ అండి.
ఇది కూడా same price.
Same price.
Colours అసలు మామూలుగా లేవండి, మంచి డార్క్ షేడ్స్ అసలు.
కొత్త బేలు కొట్టామండి వీటికి వచ్చే ఐటమ్స్. ఈ శారీ అయితే మామూలుగా ఉండదండి, ఎంత బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేయాలండి. చూడండి ఎంత హైలైట్.
సూపర్ అండి. మంచి రత్నావళి షేడ్ వచ్చేసి మీడియం బార్డర్ బాగుంది.
లాంగ్ ఫ్రాక్స్ అయినా సూపర్గా ఉంటాయండి ఇవి, ఎంత బాగుంటాయి క్లాస్ ఐటమ్స్. రెడ్ కలర్, ఇది అమ్మవారికైనా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంది. రాణి కలర్, ఇది కొత్తగా వచ్చింది మేడం ఇది ఇప్పుడు డిజైన్స్ లేటెస్ట్ గా. సో ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
సూపర్ అండి, కలర్ కూడా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీయా?
Thirteen ninety nine madam, చాలా హైలైట్ అండి.
Thirteen ninety nine. So
ఏంటంటే ఇప్పుడు పెళ్లి సీజన్ ఫుల్ గా ఉన్నాయని మనం అన్ని పర్చీలు బాగా మెయింటెనెన్స్ చేస్తామండి. చూడండి ఎంత బాగున్నాయి శారీ.
అస్సలు మామూలుగా లేదుగా కలర్, ఇది బాగుంది.
ఇప్పుడు ఓపెన్ చేశాను, ఇంకో కలర్ ఇచ్చాడు madam, blue colour, green colour. Open చేసిన శారీలో ఇంకో కలర్ ఇచ్చాడు మేడం. ఇది కూడా చాలా హైలైట్ అండి, అసలు మిస్ అవ్వమాకండి కలర్, సూపర్ కలర్ అండి.
సూపర్ అండి. చక్కగా స్మాల్ బార్డర్.
గ్రీన్ కంచి బార్డర్,
వావ్, ఈ లెహంగాస్ కూడా తీసుకుంటున్నారండి కస్టమైజేషన్.
చాలా ఇవన్నీ కలర్స్ అండి, సూపర్ గా ఉంటాయి మేడం. ఈ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం thirteen ninety nine madam.